హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vmn Guntur vlogs. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నా తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి సహాయపడుతుంది. కాబట్టి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఏంటంటే కనుక బీరకాయ పెసరపప్పు కర్రీ అనేది కుక్కర్లో చేస్తున్నానండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాము. బీరకాయ ఫస్ట్ ఏంటంటే ఒక కుక్కర్ తీసుకుని దాన్ని కొంచెం వేడైన తర్వాత పెసరపప్పు వేసుకొని ఇట్లా కొంచెం లైట్గా రెడ్డిష్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. తర్వాత కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా మొత్తం వేసేసేయాలండి. ఇందులోనే కొంచెం కరివేపాకు అన్నీ యాడ్ చేసేసి ఉప్పు, కారం, పసుపు, ఇంకా కావాలి అంటే మీరు చింతపండు కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదు. మీరు యాడ్ పులుపు కావాలి అంచు కొంచెం అనుకున్న వాళ్ళు కొంచెం యాడ్ చేసుకోండి, ఏం పర్లేదు. ఇందులోనే దంచి పెట్టుకున్న చిన్నుల్లిపాయ రెబ్బలు, అలా కారం, పసుపు ఇక మొత్తం వేసేసి ఇందులో ఫైనల్గా కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేయాలి. ఆయిల్ కూడా వేసి ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుని దీంట్లో ఏంటంటే మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే వాటర్ అనేది పోయొద్దండి. వాటర్ అనేది చాలా తక్కువ, అంటే నేను ఒక టీ గ్లాస్ వాటర్ పోసుంటాను ఇందులో అంతే. ఇప్పుడు ఇవన్నీ వేసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. చాలా త్వరగా అయిపోయిద్దండి, ఎవరైనా చేయొచ్చు. ఎవరు వంట రాని వాళ్ళు కూడా ఈ కూర అనేది చేసుకోవచ్చు అండి, అంత బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. ఒకసారి ఇట్లా మొత్తం కలియబెట్టేసుకున్న తర్వాత మనం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసి ఇంకా మనం మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్ రానిస్తే సరిపోతుంది. కూర చాలా త్వరగా అయిపోయిద్ది. ఇప్పుడు సడన్గా మనం ఏదన్నా ఎవరన్నా వచ్చినప్పుడు గబాల్ని ఏదైనా కూర చేయాలి అనుకున్నప్పుడు ఇట్లాంటి ట్రై చేయండి. ఇలా చేసి అప్పడము ఇంకేదైనా ఒక ఫ్రై ఇచ్చారంటే ఇంట్లో ఎటు పచ్చళ్ళు ఉంటాయి కాబట్టి సరిపోయిద్దండి, చాలా ఈజీగా అయిపోయిద్ది, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పెసరపప్పు వాడుతున్నాం కదా మనం ఇందులో, చూసారు కదా కొంచెం అంటే కొంచెం వాటర్ పోసాను నేను. ఇట్లా ఇక మూత పెట్టేసి నాలుగు విజిల్ రానిచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. జస్ట్ నాలుగే నాలుగు విజిల్ రానిచ్చిన తర్వాత విజిల్ అంతా పోయిన తర్వాత మీరు మూత అనేది ఓపెన్ చేయండి. చూసారుగా ఇప్పుడు ఇలా ఉంటుంది, మొత్తం ఉడికిపోయి ఉంటుందండి. ఊరకు గంటి పెడితేనే మొత్తం మ్యాష్ అవుతూ ఉంటాయి కాబట్టి దీన్ని మన పప్పు గుత్తితో ఏం రుబ్బాల్సిన పని లేదు. నేనైతే ఇక్కడ తాలింపు వేయలేదు, మీకు కావాలంటే మీరు తాలింపు కూడా వేసుకోవచ్చు. తాలింపు వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. చక్కగా అన్ని పప్పులు వేసి దాంట్లో ఏంటంటే మీరు ఎక్కువగా చిన్నులపాయ దంచేయండి. ఈ కూరకల్లా చిన్నులపాయలు ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ ఉంటుందండి. చూసారు కదా ఎట్లా ఊరకట్ల గంటితో తిప్పుతుంటేనే మ్యాష్ అయిపోతూ ఉంటాయి. ఇంతే ఫ్రెండ్స్, ఇలా ఉడికితే సరిపోతుంది చక్కగా. చూడండి పైన ఉన్న బీరకాయ పైన ఉన్న పొట్టు కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇంక అంతేనండి.
చక్కగా ఇప్పుడు మనం వేరే దాంట్లో తీసేసుకుందాము. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ కర్రీ అనేది మీరు ఎందులోకైనా తినొచ్చు, రైస్లోకైనా కానీ చపాతీలోకైనా పుల్కాలోకైనా ఎలాగైనా తినొచ్చు. మనకి నైట్ అయినా మార్నింగ్ ఎప్పుడు కూడా ప్రోటీన్తో స్టార్ట్ అవ్వాలంటారు, అలాగే ఈవినింగ్ కూడా ప్రోటీన్ తినాలి ఎక్కువగా అంటారు. అలాంటి వాళ్ళు ఏమైనా డైట్ అలా చేసే వాళ్ళకి కూడా ఈ కర్రీ బాగుంటుందండి. మినరల్స్ ఉంటుంది, ప్రోటీన్ కూడా ఉంటుంది. పెసరపప్పులో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. మినరల్స్ వచ్చేసరికి మనకి మన బీరకాయలో ఉంటుంది కాబట్టి కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఓకేనా? ఇంక ఇంతే ఫ్రెండ్స్, దీన్ని ఇలా మనం పోపు పెట్టేసుకుని ఇంక డైరెక్ట్గా తినేసేయడమే. రైస్లోకైనా దేంట్లోకైనా మీరు వా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా? నాకు వేరే వాళ్ళు చెప్పారు ఇలా చేస్తే బాగుంటుంది అని, ఎవరో కాదు వేరే వాళ్ళు అంటే మా మదరే చెప్పారు. నేను ఇప్పుడు బీరకాయ అనేది విడిగా బీరకాయ పచ్చిపప్పు పెసరపప్పు మామూలుగా వండుతాను, కానీ కుక్కర్లో వండటం ఇదే ఫస్ట్ టైం అండి. బాగోదేమో అనుకున్నాను నేను, బాగా మెత్తగా అయిపోయింది ఏం బాగుంటుంది అనుకున్నాను, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఇలా వండుకున్నప్పుడు వేడి వేడి అన్నంలో చక్కగా ఈ పప్పు వేసుకుని పై పక్కన ఏదైనా ఇంకో పచ్చడి కాంబినేషన్లో తీసుకోండి, అద్దరిపోయింది టేస్ట్ అనేది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటిదాకా ఇలాగే చూస్తున్న వీడియోస్ ఆదరిస్తారని నాకు.